దీంతో పాటుగా ఇప్పుడు పార్టీలో కూడా చాలా అంతర్గత పోర్లు ఉన్నాయి.
ఉమ్, అవును.
ఆ పార్టీ సజ్జల రామకృష్ణారెడ్డి చేతుల్లోనే నడుస్తుంది ఈ రోజుకి. ఈ రోజుకి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి సుప్రీమో.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు కానీ అందరూ జగన్మోహన్ రెడ్డి లోపల ఉంటాడు.
ఉమ్,
He's a king.
Okay.
ఒక సైన్యాధిపతి, ఒక మంత్రి క- కలిసి రాజ్యాన్ని నడిపిస్తే ఎలా ఉంటుందో ఆ రెండు తానే ఈ జ- ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి నడిపిస్తా ఉన్నాడు ఏదో రకంగా కావాలని.
ఉమ్. సర్వం తానే.
ఇక అభివృద్ధి విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ ఎస్పెషల్లీ చెప్పుకోవాలి, మీరు ఇందాక ఓపెనింగ్ రిమార్క్స్ లో చెప్పినట్టుగా లోకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి అంటే నిన్నగాక మొన్న కంటపడింది మనకి.
సర్వం తానే నడుపుతా అంటారు. ఉమ్, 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 అవును.
భారతదేశం అంతటా ఒక రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న లెక్క ప్రకారంగా భారతదేశం అంతటా ఒక గిగాబైట్ డేటాని.